యేసు రక్తమే జయము జయము.
హలో,
చెప్పండి.
సాంబశివరావా?
అవును.
నమస్కారం సార్.
నమస్తే.
జై శ్రీరామ్ అండి.
ఆ?
జై శ్రీరామ్ అండి.
ఎందుకు జై కొట్టాలి చెప్పు ఒక రీజను.
నేను చెప్తున్నా, నాకు మర్యాద ఇస్తావా లేదా చెప్పు ఫస్ట్.
అదే జై ఎందుకు కొడుతున్నావు రీజన్ చెప్పు.
అట్లా
ఆ?
అంటే జై ఎందుకు కొట్టాలంటావా?
అదే ఒక రీజన్ చెప్పు, ఎందుకు జై కొడుతున్నావు?
భారత్ మాత జై అంటున్నావు, రీజన్ ఏముంది?
ఇప్పుడు రాముడికి జై ఎందుకు కొట్టాలో చెబితే నేను కూడా ఆలోచిస్తా కదా, పాపం మనోడు ఎందుకు జై కొట్టాడు కావాలని.
నువ్వు భారత మాత జై ఎందుకు కొడుతున్నావు? నువ్వు భారత మాత జై అంటున్నావు, ఎందుకు కొడుతున్నావు?
ఆహా, నువ్వు రాముడు జై అన్నావు కదా, అందుకని ఎందుకు జై కొట్టావు చెప్పమంటే నువ్వు మళ్ళీ వేరే అటు ఇటు వెళ్తావు ఏంది? నువ్వు మళ్ళీ అడిగిందని చెప్పు తిన్నగా.
సరే, నేను అనేది ఏంటంటే హిందువుల్ని
రాముడికి జై ఎందుకు కొట్టావు అని అడిగా నేను.
చెప్పే హిందువుల్ని
అరే మళ్ళీ నేను చెప్పేసానండి అంటావు.
హిందువుల్ని ఉండనిరా
ముందు ఇది అయిపోయినాక మిగతా విషయాల్లోకి వెళ్దామండి. నేను కాదంటలేదు, మిగతా మాట్లాడదాం. నేనేమడుగుతున్నానంటే నిన్ను రాముడికి జై ఎందుకు కొట్టావు అని అడిగా నేను.
రాముడు జయంతి కొట్టానా? దాన్ని చెప్తా కానీ హిందువుల్ని
అదే అట్టకాదు అట్టకాదు, ముందు దానికి ఆన్సర్ చెప్పు, తర్వాత మిగతా దానికి వెళ్దాం.
చెప్పేది వినండి ఫస్ట్.
అదే ఫస్ట్ దానికి చెప్పండి అంటున్నా.
నువ్వు నీ పేరు సాంబశివరావు కదా?
రాముడికి జై ఎందుకు కొట్టావు, ఎందుకు కొట్టాలో రీజన్ చెప్పు నాకు.
నీ పేరు సాంబశివరావు ఎందుకు పెట్టుకున్నావు?
అది చూసావా, మీ దగ్గర ఆన్సర్ లేదు. మీ దగ్గర ఆన్సర్ లేదు.
ఆన్సర్ ఉంది, ఆన్సర్ ఉంది.
నీ పేరు సాంబశివరావు. ఆ?
నీ పేరు సాంబశివరావు ఎందుకు పెట్టుకున్నావు?
అదే ఇప్పుడు నువ్వు అడిగిన దానికి చెప్పట్లా. నువ్వు రాముడికి చెయ్యి ఎందుకు కొట్టాలని అడిగే నీ దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకు మరి పొద్దుగుల ఆ మాట మాట్లాడతారు ఆన్సర్ లేనప్పుడు?
అరే ఉందిరా స్వామి, ఉంది ఉంది ఉంది, ఆన్సర్ ఉంది, ఆన్సర్ చెప్తా కానీ నీ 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 పేరు సాంబశివరావు ఎందుకు పెట్టుకున్నావు?
మరి చెప్పు, ఎందుకు చెయ్యి కొట్టాలో ఒక రీజన్ చెప్పు. నా పేరు సాంబశివరావు, నేను కాదంటలేదుగా, నేను చెబుతున్నాగా.
ఎందుకు పెట్టుకున్నావు? దేన్ని పెట్టుకున్నావు?
నేను పుట్టినప్పుడు మా తల్లిదండ్రులు విగ్రహారాధన ఉండేవాళ్ళు కాబట్టి ఆ పేరు పెట్టారు.
నువ్వు మార్చేసేయి, మార్చేసేయి.
మార్చకూడదు, ఎందుకంటే నీలాంటి అజ్ఞానులంతా కూడా సత్యాన్ని తెలుసుకోవాలి కదా, అందుకని ఉంచేదాన్ని.
లే మార్చేసేయి అన్న.
అది మీకోసమే మార్చలా, మీకోసమే మార్చలే.
అజ్ఞానులు అన్న తర్వాత సంగతి.
ఎందుకంటే మీలాంటి పాపం చీకట్లో ఉన్న వాళ్ళంతా కూడా, అజ్ఞానంలో ఉన్న వాళ్ళు కూడా సత్యాన్ని తెలుసుకోవాలి, వెలుతురు తెలుసుకోవాలి. వెలుతురులోకి రావాలని ఆ పేరు అలా ఉంచా, లేకపోతే ఎంతసేపు తీసినవటం కాసేపు పట్టదు.
అచ్చా అచ్చా, తీసేంగబ్బా, నీకు ఎందుకంత నొప్పి?
అదే గుదిబండలాగా మెడకు పెట్టుకో, గుదిబండలాగా మెడకేసుకొని ఎందుకు మోస్తున్నా అనుకుంటున్నావు ఆ పేరు?
అంత ఆ పేరుతో నొప్పి,
ఆ పేరుని గుదిబండలాగా మోస్తున్నా నేను, గుదిబండలాగా మోస్తున్నా మెడకేసుకొని.
ఆ పేరుతో నొప్పి ఉన్నప్పుడు
ఎందుకు? మీలాంటి అమాయకుల్ని, అజ్ఞానుల్ని రక్షించడానికి, మీలాంటి అజ్ఞానుల్ని ఏంది రక్షించడానికి అని చెప్పేసి నేను ఆ పేరు అలా పెట్టుకున్నా.
నీ కాదా?
ఇప్పుడు రాముడికి జై ఎందుకు కొట్టాలంటే నువ్వు ఇంతవరకు చెప్పలా. 10 నిమిషాలు అయింది నువ్వు ఫోన్ చేసి.
నేను చెప్తారా? నేను చెప్తా, 10 నిమిషాలు కాదా 20 నిమిషాలు కానీ చెప్తా.
నువ్వు 10 నిమిషాలు అయింది రాముడికి ఎందుకు జై కొట్టాలని అడిగా నేను. నీ దగ్గర ఇంతవరకు ఆన్సర్ లేదు. నీ పేరేంది, నీ ఊరేంది, నువ్వు అదేంది ఇదేంది అని అడుగుతున్నావు.
నేను చెప్తా అంటారు కదా. నీ
ఆన్సర్ మాత్రం చెప్పు, మిగతా అన్నీ మాట్లాడతావు.
సార్ ఎక్కడ సార్, ఎక్కడ సార్ మీరు ఉండేది? ఎక్కడ మీరు ఉండేది?
నేను ఎక్కడ పడితే అక్కడ ఉంటానులే, చెప్పు ఏందో.
ఎక్కడ ఉండేది చెప్పండి ఫస్ట్.
దా నువ్వు రా, అట్టయితే నేను ఒంగోలులో ఉండరా.
ఎక్కడ? ఒంగోలా? ఎక్కడ అడ్రస్ ఎక్కడ?
నువ్వు రావయ్యా ముందు ఒంగోలు వచ్చి ఫోన్ చేయవయ్యా.
ఏ ముందు
నువ్వెందుకు అడ్రస్ ఎత్తుక్కోవటం? నేనే వస్తా నీ కాడికి, నేనే వస్తా, నిన్ను ఎత్తుక్కుంటా.
అడ్రస్ ఎక్కడ చెప్పు ఫస్ట్.
నువ్వు ఒంగోలు వచ్చి నాకు ఫోన్ చేయి.
నువ్వు రాలేవు కదా నాకు తెలుసు.
అడ్రస్తో నీకేం పని, నేను వస్తానంటే మళ్ళీ నీ అడ్రస్ ఎక్కడ అంటావు.
ఆహా, నువ్వు వస్తావా?
నువ్వు రాముడు జై ఎందుకు కొట్టాలంటే నీ అడ్రస్ ఎక్కడ అంటావు, నీ ఊరు ఎక్కడ అంటావు.
ఒంగోలు
నీకు ఎంత అజ్ఞానంలో బతుకుతున్నారో చూడు మీరు.
ఒంగోలు
మీరు ఎంత అజ్ఞానంలో బతుకుతున్నారో చూడు, అక్కడే అర్థమైపోతుంది.
ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా? ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా?
రాముడికి ఎందుకు జై కొట్టాలని అంటే నీ ఊరు ఎక్కడ, నీ పేరు ఎక్కడ, నీ పేరేంది, అదేంది ఇదేంది అని చెప్పి కథలు చెబుతున్నావు. నీ దగ్గర ఆన్సర్ లేదు.
ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా? ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా?
నీ ఊరు ఎక్కడ, నీ పేరు ఎక్కడ, నీ అడ్రస్ ఎక్కడ?
ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా? ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా?
దా ఒంగోలు వచ్చి ఫోన్ చేయి. నువ్వేదైనా పొడుస్తా కాదు, నువ్వేదో ఎరగ పొడుస్తాను అనుకుంటే రా, నువ్వు ఒంగోలు రా, తేల్చుకుందాం నువ్వు నేను.
ఒంగోలు వచ్చి ఫోన్ చేయాలనా? నువ్వు ఫోన్ చేయకపోతే నువ్వు
దేనికైనా రెడీ, నేను దేనికైనా రెడీ.
సరే సరే సరే.
నీకు దమ్ముంటే రా, ఒంగోలు వచ్చి ఫోన్ చేయి. నువ్వేందో నేనేందో తేల్చుకుందాం.
ఒంగోలా?
నువ్వు రా, నువ్వు రా, నువ్వు వచ్చినా మాట్లాడు, నాకు సోది మాటలు చెప్పొద్దు ఫోన్లో నాకు.
Right right right, okay okay okay.
కాదు, నీ బెదిరింపులకి ఎవడు భయపడేవాడు లేడులే. కానీ రాముడు జయందు కొట్టాలి చెప్పబోయా నువ్వు, ఇవన్నీ కాదు.
నేను బెదిరిస్తలేను. Hello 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 hello, నేను బెదిరిస్తలేను.
హలో, నువ్వు రాముడు జయందు కొట్టాలి చెప్పు అన్నా నేను, ఇవన్నీ కాదు.
రాముడు జయంతి కొట్టాలా?
చెప్పు.
ఏ చేసి జయంతి కొట్టాలి?
ఎందుకు సీత గర్భిణీ స్త్రీని అడవిలో వదిలిపెట్టి వచ్చినందుకు చెప్పాలన్నా జయ్యి? గర్భిణీ స్త్రీని తీసుకెళ్ళి అడవిలో వదిలిపెట్టి వచ్చినందుకు చెప్పాలన్నా జయ్యి? జై ఎందుకు కొట్టాలి చెప్పబోయా నువ్వు?
రాముడిని
అదే ఎందుకు జై కొట్టాలని అడుగుతున్నా నిన్ను.
ఏమన్నా భార్యని, ఏమన్నా భార్యని
అదేనయ్యా, ఇప్పుడు గర్భిణీతో ఉన్నటువంటి ఒక స్త్రీని తీసుకెళ్ళి అడవిలో వదిలిపెట్టి నిర్దాక్షిణ్యంగా అందుకు జై కొట్టాలనా? ఎందుకు కొట్టాలన్నా తెలియక అడుగుతున్నా నిన్ను చెప్పమని.
అది ఆహా తెలుసుకున్నావు కదా, తెలియదన్నప్పుడు తెలుసుకున్నావు కదా,
ఏం తెలియలే, అందుకే నువ్వు జ్యోతి తెలుసుకుందామని.
లేదు తెలుసుకున్నావు కదా నువ్వు.
సోది మాటలు వరకు ఫోన్ చేసి టైం వేస్ట్ చేస్తూ ఉంటారు.
ఏ hello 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 hello, నువ్వు తెలుసుకున్నావా?
సోది మాటలన్నీ మాట్లాడుతూ ఉంటావు.
నేను చెప్పేనండి ఫస్ట్.
అడిగిన దానికి సమాధానం చెప్పు.
నువ్వు తెలుసుకున్నావా?
అడిగిన దానికి సమాధానం చిన్నగా సమాధానం ఉండదు మీ దగ్గర.
నువ్వు తెలుసుకున్నావా అది ఫస్ట్ నాకు.
కాదు, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పరు, ఏదేదో మాట్లాడతావు.
నువ్వు తెలుసుకున్నావా? అడిగినా నువ్వు తెలుసుకున్నావా?
నువ్వు ఎందుకు జై ఎందుకు కొట్టాలి రాముడికి అని అడిగా నేను.
నువ్వు తెలుసుకున్నావా?
ఇంతవరకు నీ దగ్గర ఆన్సర్ లేదు. ఇప్పుడు పావు గంట అవుతుంది నువ్వు ఫోన్ చేసి.
నీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అరే నువ్వు నీకు నీకు చెప్పలేను, చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పుకోలేని స్థితిలో నువ్వు ఉండవు, చెప్పుకోలేని స్థితిలో నువ్వు ఉండవు.
నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
మరి అలాంటప్పుడు ఎందుకన్నావు నువ్వు?
నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వెందుకన్నావు ఆ మాట?
నీలాంటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వెందుకన్నావు ఆ మాట?
ఏది నువ్వు అంటావా లేదా అని,
నువ్వెందుకన్నావు మరి ఆ మాట?
అదే నేను అనాలంటే రీజన్ చెప్పమన్నా నిన్ను.
నువ్వు అంటావా లేదా అని అనవు కదా.
నేను అనాలంటే రీజన్ నాకు అర్థం కాలేదు, ఎందుకు చేయి కొట్టాలో.
రీజన్ తెలిస్తే అనవు కదా.
ఇప్పుడు తప్పు చేసినోడికి చెయ్యి ఎలా కొడతాం మనం? దుర్మార్గమైన పనులు చేసినోడికి చెయ్యి ఎలా కొడతాం మనం?
ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేసిండు?
అది నువ్వు ఎందుకు కొడుతున్నావో రీజన్ ఏందో అడిగే నిన్ను ఇంతవరకు నువ్వు చెప్పలే సమాధానం.
ఏం తప్పు చేసిండు స్వామి? ఏం తప్పు చేసిండు చెప్పు.
దుర్మార్గమైన పనులు చేసినోడికి చెయ్యి ఎందుకు కొడతారని అడిగా నిన్ను.
ఏం తప్పు?
తప్పు చేసినోడికి చెయ్యి ఎలా కొడతారని అడిగా నిన్ను.
ఏం తప్పు?
నీ దగ్గర ఇంతవరకు ఆన్సర్ లేదు.
అరే ఏం తప్పు?
నీ దగ్గర ఇంతవరకు ఆన్సర్ లేదు.
అరే ఏం తప్పురా స్వామి?
నువ్వు ఫోన్ చేసి ఎంతసేపు అయింది?
అరే ఏం తప్పు?
అది అరే అనబాక మర్యాద.
ఏం తప్పు? ఏం తప్పు?
మీతో వచ్చిన చిక్కిదే.
ఏం తప్పు అన్నా?
మీ దగ్గర ఆన్సర్ లేనప్పుడే బూతులు వస్తాయి నోటి నుంచి. మీ దగ్గర ఆన్సర్ లేనప్పుడే అరే ఒరే అని వస్తాయి మీకు.
ఏం తప్పు చెప్పు అన్నా?
ఆన్సర్ ఉంటే ఆన్సర్ చెప్పేవాడు ఈ పాటికి.
ఏం తప్పు చెప్పు అన్నా? ఏం తప్పు చెప్పు?
నువ్వు ఆన్సర్ ఉంటే నువ్వు ఈ పాటికి ఆన్సర్ చెప్పేవాడు.
ఏం తప్పు చెప్పు? ఏం తప్పు చెప్పు అన్నా?
నేను నువ్వు ఎందుకు చెప్పు, నువ్వు ఎందుకు చేయకొట్టాలి?
ఏం తప్పు చెప్పు?
నేను చెప్పాక ఇప్పుడు అన్యాయంగా గర్భిణీతో ఉన్నటువంటి స్త్రీని తీసుకుని అడవిలో వదిలిపెట్టాడు తప్ప కాదా?
ఏ ఏ ఏ నీ పిల్లలు ఎత్తిందా?
అన్యాయంగా ఒక స్త్రీ గర్భిణీతో ఉందని కూడా చూడకుండా తీసుకెళ్ళి అడవిలో వదిలిపెట్టి రావడం అనేది తప్ప కాదా? చెప్పు.
సరే సరే, దీని దాని ఆన్సర్ చెప్తా. ఒక్క నిమిషం, పని ఉంది, చిన్న పని ఉంది.
హలో హలో.